అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ శాండ్విచ్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా చాలా తక్కువ టైంలోనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా ఇలా ఎప్పుడైనా ఆకలి అనిపించినా ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకుని కమ్మగా తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరూ హ్యాపీగా తింటారండి. మరి ఆలస్యం చేయకుండా నోరూరించే ఈ వెజ్ శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు సన్నగా తరిమిన ఉల్లిపాయ ముక్కల్ని, ఒక అర అరకప్పు వరకు సన్నగా తరిమిన టమోటా ముక్కల్ని, అరకప్పు వరకు సన్నగా తరిమిన కీరదోస ముక్కల్ని, ఒక అరకప్పు స్వీట్ కార్న్, అరకప్పు వరకు చిన్నగా తరిమిన క్యాప్సికమ్ ముక్కల్ని, ఒక చిన్న కొత్తిమీర కప్పు ఒక కప్పు తీసుకోవాలండి. నేను మయోనీస్ వెజ్ మయోనీస్ని తీసుకున్నాను. తర్వాత ఓరిగానో తీసుకోవాలండి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, చిల్లీ ఫ్లేక్స్ని తీసుకున్నాను. చీజ్ స్లైసెస్ని చీజ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఒక two two three spoons butter తీసుకున్నానండి. నేనైతే బ్రౌన్ బ్రెడ్ యూస్ చేశాను. ఈ బ్రౌన్ బ్రెడ్ ప్లేస్లో మీరు మిల్క్ బ్రెడ్ అయినా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా చూపించిన వెజ్జీస్ అన్నీ ఇలా వేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఓరిగానో యాడ్ చేసుకోవాలండి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం చిల్లీ ఫ్లేక్స్ వేసాం కనుక కొంచెం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు మయోనీస్ని యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇట్లా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు బ్రౌన్ బ్రెడ్ని స్లైసెస్ని తీసుకొని ఆ బ్రెడ్కి బటర్ అప్లై చేయాలండి. బటర్ అప్లై చేశాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ ఉన్నాయి కదండి, ఆ వెజ్జీస్ని బ్రెడ్పై వేసుకొని దేనిపైన ఈ బ్రెడ్ స్లైస్ పైన మనం చీజ్ని చీజ్ స్లైస్ని అప్లై చేసుకోవాలండి. వేసుకొని దానిపైన మళ్ళీ ఇంకో బ్రెడ్ పీస్ తీసుకొని దీనిపైన మళ్ళీ బటర్ అప్లై చేసి టోస్ట్ చేసుకోవాలండి. పాన్ పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ బ్రెడ్ ఏదైనా ఉంటుంది కదండి, దానిపైన పెట్టి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ తీసి రెండో వైపు టర్న్ చేసుకోవాలండి.
రెండో వైపు ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా బ్రౌన్ కలర్లో క్రంచీ క్రంచీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని కాసేపు మూత పెట్టి ఒక టూ సెకండ్స్ వరకు వేగనివ్వాలండి. చూసారు కదండి ఎంత చక్కగా రెండు వైపులా ఇలా టోస్ట్ అయ్యిందో. ఇలానే మిగతా స్లైసెస్ అన్నీ ఇలా టోస్ట్ చేసుకోవాలండి. ఇలా బ్రెడ్ స్లైస్ మిగతావన్నీ టోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్లైసెస్ని హాఫ్ అంటే ఒక బ్రెడ్కి హాఫ్ అయ్యేలా ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి మధ్యలో చీజీ చీజీగా ఎంత బాగున్నాయో, వెజ్జెస్ అన్నీ బాగా ఉడికాయండి. చీజ్ కూడా చూడండి ఎంత చక్కగా చీజీగా ఈ శాండ్విచ్ అనేది కనిపిస్తుందో. అంతేనండి, మనం ఎంతో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి, అంతేనండి దీని ప్రాసెస్. చూడండి, ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ తీసుకోవచ్చండి చక్కగా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, share and comment చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి కామెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి.
శాండ్విచ్ ఎలా ఉంది?
బాగుందమ్మా. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.